ఈరోజు మన ఇరవై ఎనిమిదో వార్డులోని సుమారుగా మూడు వందల మంది పైగా పెన్షన్స్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్రలోని మూడు వందల అరవై నాలుగు మూడు మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు తిరిగి ఏదైతే పెన్షను సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇస్తానన్నారో అది ఈ రోజుకి మరి మూడు వేల రూపాయలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజుకి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు మన వార్డు ఇరవై ఎనిమిదో వార్డులో మరి సుమారుగా మూడు వందల పైనే మరి పెన్షన్స్ అంతా కూడా మూడు వేల రూపాయలు చొప్పున అందజేసాం మేము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసాము, రాజశేఖర రెడ్డి గారికి కూడా పాలాభిషేకం చేసాం. మరి ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మరి ఆ మాట నిలబెట్టుకుని ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాట తిప్పరు మడం తిప్పరన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తాం సంక్షేమ పథకాలు, మరి ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టాడో ఆయన అన్ని పథకాలు కూడా అమలు చేసుకుని వస్తున్నాడు. చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, అలాగే ఈ రోజు ఇల్లు స్థలాలు ముప్పై ఐదు లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు స్థలాలు ఇచ్చిన ఘనత ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఇదే మా ఇరవై ఎనిమిదో వార్డు చూసుకుంటే సుమారుగా ఇంచుమించు ఆరు వందల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మన రాష్ట్రంలోని ఏ ముఖ్యమంత్రి కూడా ఏ సీఎం కూడా చేయలేని పని చేస్తున్నాడు ఆయన. మరి సీఎంలు అందరూ కూడా అంటున్నారు, ఇరవై మూడు రాష్ట్రాల సీఎంలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసి కాపీ కొడుతున్నారు ఇప్పుడు రాష్ట్రాలందరూ కూడా పక్క రాష్ట్రాల్లో. మరి గతంలో కూడా చూసాం మనం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో దొంగ హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదవాడు ఎవడైతే ఆడు కులం చూడలేదు, మతం చూడలేదు, వాడు ఏటనేది చూడలేదు, ఆడు ఏ పార్టీ అని కూడా చూడకుండా ఆడు అర్హతైన వాడు ప్రతి ఒక్కరు కూడా మరి అగ్రతాంబూలంలాగా పెట్టి మరి ఇంటింటికి కూడా ఇచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిజంగా మేము ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నందుకు మేము అంతా చాలా గర్వపడుతున్నాము. ఎందుకంటే రానున్న టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నారో వన్ సెవెంటీ ఫైవ్ ఇంకా పైన దాటుతుంది. కానీ ఇంకా దేవుని ఉంటే మటుకు హండ్రెడ్ పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నచ్చి సీఎం అని కూడా సర్వేలో కూడా వచ్చేసారు. మరి అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా అంటున్నారు, ఈరోజు మాకు ఒక పెద్ద కొడుకులాగా, ఒక మనవళ్ళలాగా, మాకు ఒక మావయ్యలాగా, మరి మాకు ఈరోజు ఇంటికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు ఈరోజు మా ఇంటి అద్దెలు పోతున్నాయి, అలా మా మందుల ఖర్చులు పోతున్నాయి, అలా మా తిన్నందుకు కూడా బియ్యం గియ్యం అన్ని ఇస్తున్నాడు. ఇటువంటి సీఎం గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కనివెరిగి చూడలేదు మేము. మేము విశ్వాసం ఉండేవాళ్ళం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఓటైనా సరే ఆయన దగ్గర తిన్నవాళ్ళం కాబట్టి ఆయనకే ఓటేస్తామని అందరూ కూడా చెప్తున్నారు వాళ్ళు. జై జగన్,
జై జగన్,
జై జగన్,
జై జగన్,
జై జై జగన్,
జై జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జై జగన్, జై భారత్.
జై జగన్. ఇరవై ఎనిమిదో వార్డు బిల్డర్ చిన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఇరవై ఎనిమిదో వార్డు బిల్డర్ చిన్న నాయకత్వం వర్ధిల్లాలి. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి.